శ్రీ కాలభైరవ స్వామి ఆశ్రతు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు గండాంజనేయ స్వామి ఆశ్రతు ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు ఆలస్యం చేయరాదు. ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
గౌరవ పెద్దలు 5,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ పాణ్యం సత్యనారాయణ రెడ్డి గారు ఆర్టీసీ బస్టాండ్ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాల బిబ్బెస్ శిబిరామరెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా మొదలైందండి. ఫస్ట్ ఎద్దులు వేయి తినాల మీరు. ఎడ్ల జత యజమానులు కూడా అంత ప్రతి ఒక్కరిపై ఫస్ట్ తినేసండి మీరు. దయచేసి సహకరించాలని తెలియజేస్తున్నాం కమిటీ వారి తరఫున. ఎడ్ల జత యజమానులంతా వెళ్ళి కూడా ఫస్ట్ తినేసేయాలి వెళ్ళి.
కేకలు కేరింతలు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు బండాంజనేయ స్వామి ఆశ్రతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవరిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరావాలా. ఆంజనేయ స్వామి ఆశ్రతు ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. ఆహాహా.
ఆహా ఆహాహా! కేకలు కేరింతలు. ఆహా! అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి Vinny Ongole bulls, Mithun Ongole bulls, Raja Ongole గిత్తలను type చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. ఆహాహాహా! ఆహా! ఆరవ జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. ఆహాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గంగవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి చేత 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా! మొదటి బహుమతి 1,50,000 రూపాయలు. కట్ట కట్ట. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహాహా!
కేకలు కేరింతలు. ఆహాహాహా. ఆరవ జత వారు బయలుదేరి రావాలా? ఆహాహాహా. కేకలు కేరింతలు. బసవ బాహుబలి బల్లాల దేవ. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు అండ్ కమాండ్ రమేష్ యాదవ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు ఆలస్యం చేయరాదు. ఆంజనేయ స్వామి ఆశ్రతు ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? ఆహాహాహా. ఆహాహా.
కేకలు కేరింతలు. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. ఎన్నికల రమేష్ బాబు యాదవ్ గారు ఉన్నారు, కె రామాంజనేయులు గారు ఉన్నారు, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారు. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. కేకలు కేరింతలు. కేకలు కేరింతలు. ఆరవ జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. ఆలస్యమైతే అమృతం కూడా విషయమైతుంది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆరవ జత వారు వచ్చి కాడిగట్టలు ఆలస్యం చేయరాదు. ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చి కాడిగట్టల. ఆ తదుపరి డ్రాలో 7వ జత, 8వ జత పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. 9వ జత వారు సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్సల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కమాండ్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత.
ఆహాహా! జనాలు సప్పగున్నారు, కేకలేలే. ఆహా! కేకలు కేరింతలు. ఆహాహా! జనాలు సప్పగున్నారు, కేకలేలే. సుక్క మీది ముక్క మాదే. కేకలెత్తే ముక్కలు ఫ్రీ. కుత్త కుత్త కుత్తలాడుతున్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే 10,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు రైతు బిడ్డ గౌరవ ఈమార్ట్ సూపర్ మార్కెట్ జమ్మలమడుగు వస్తువులు కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ ఉన్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహాహా! కేకలు కేరింతలు. అబ్బో, ఆరవ జత వారు ఆలస్యం చేయరాదు, వచ్చి కాడిగడ్డలా. ఆహాహాహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. చదిపిరాళ్ళ ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆహాహాహా! గుంటూరు మిరకాయ బుడ్డగుండ కూడా కారం ఎక్కువ. లెఫ్ట్ సైడ్ కు గిత్త కూడా అంతే మరి, బుడ్డగుండ కూడా కారం ఎక్కువ గుంటూరు మిరకాయ. మొదటి బహుమతి 1,50,000 రూపాయలు. కట్ట కట్ట ఆదినారాయణ గారి రెడ్డి గారి కట్ట, ఎమ్మెల్యే గారి కట్ట. ఆహాహాహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7:17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బాబు సారథులకు విజ్ఞప్తి, ఆరవ జత వారు బయలుదేరి రావాలా. ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహాహా! తొక్కు తొస్సు.
మంచి కళ్ళ చూడండి ఆడ. మళ్ళీ మంచి కళ్ళ చూడండి. మంచి కళ్ళ చూడరా మీరు? నా కింది నుంచి నా కళ్ళెం నా.
ఆహాహా! కేకలు కేరింతలు. సమయం మీకు 5 నిమిషములు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, కాకపోతే సికనేంగయ్యాలా. డెక్షాలు కుత్త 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 డ్రాయ్ ముక్కలు. ఆహాహాహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా, ఎదురు నుంచి రెక్కబట్టి కొక్కినా కొడక ఇంచు కూడా ఎదపడను. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 46 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 46 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆరవ జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. ఆలస్యమైతే అమృతం కూడా విషమైతాది.
ఇటు అనుకులో రంది ఇది బీగుతుంది, అది బీకలేక.
క్యారే సిట్టింగ్ హీరోయిన్ పెట్టండ్రా, దిల్లుంటే గుంపులు గుంపులుగా రండి రా, ఒక్కనే ఉన్నా. క్యారే పాషా. సమయం 3 నిమిషాలు.
ఇంతకుముందు బుట్ట మంచి చచ్చిపోయాను. ఇంతకుముందు ఈ మైక్లో చెప్తాను ఆమె చచ్చిపోయాను.
46 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆ గిట్టుగా రావాలి కదా, ఎప్పుడు వస్తుంది? ఆ గిట్టుగా రావాలి.
ఆరవ జత వారు ఆలస్యం చేయరాదు. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది.
పోసు లాస్ట్.
సమయం 2 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
వాడు కొడితేనే పరిగెత్త తెగిపోయింది గొలుసు. అదే ఇట్లా పెట్టింటారా, రెండు గూటం ఉంటుంది.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
ఇది అంటే ఈ గిట్టు కూడా రావాలి.
అబ్బో 40 సెకండ్లు. బషా తొక్కబడదు. 30 సెకండ్లు.
20 సెకండ్లు. 10 సెకండ్లు. కాలభైరవ స్వామి ఆశ్రతు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైండ్. గండాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత వారికిచ్చిన 25 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1922 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా ఆరో జత వారు.